ప్రముఖ సినీ దర్శకుడు ఎస్ ఎస్ రాజమౌళి హనుమంతుడిపై చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదానికి దారితీశాయి ఓ కార్యక్రమంలో ఆయన చేసిన ఈ వ్యాఖ్యలపై గోషామహల్ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ తీవ్రస్థాయిలో మండిపడ్డారు హిందువుల మనోభావాలను దెబ్బతీసిన రాజమౌళిని జైల్లో పెట్టాలని ఆయన డిమాండ్ చేశారు ఈ మేరకు రాజాసింగ్ ఓ వీడియోను విడుదల చేశారు రాజమౌళి హిందూ దేవులను కించపరచడం ఇది మొదటిసారి కాదని గతంలో రాముడు కృష్ణుడిపై కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేశారని గుర్తు చేశారు ఇలాంటి దర్శకుడిపై హిందువులు ఫిర్యాదులు చేయాలని ఆయన కోరారు నాకు దేవుడి మీద పెద్ద నమ్మకం లేదండి ఆ నాన్నగారు వచ్చి ఇందాక హనుమ వెనకాల ఉంటాడు గుండు తగ్గి నడిపిస్తాడు అని చెప్పారు కోపం వచ్చింది అని రాజమౌళి ఒక వీడియో వైరల్ అవుతుంది ఆ వీడియో వీడియోలో ఆయన ఏం చెప్తుండే నాకు హనుమంతు పైన విశ్వాసమే లేదు మా అమ్మ నాన్నకి ఉన్నది కానీ నాకు లేదని ఆయన ఈ విధంగా మాట్లాడుతుండు ఎందుకు రవి విశ్వాసం నీకు లేదు కానీ అదే ధర్మం పట్ల అదే దేవుళ్ళు పట్ల మూవీస్ తయారు చేయాలి కోట్లు కోటి రూపాయలు సంపాదించుకోవాలి అసలేంది నీ ప్లాన్ ఏంది నీ ఆలోచన ఏంది అంటే ఆల్రెడీ ఇంకొక మూవీ తీసుకున్నావు వారణాసి దాంట్లో మహేష్ బాబుకి తీసుకున్నావు అంటే ఆ మూవీ ఎక్కువ ప్రచారం కావాలని నీ ఉద్దేశమా లేక నిజమైన నువ్వు నాస్తి కూడా ఒకసారి డిక్లేర్ చె అసలు నీ తప్పు కాదు మా హిందువుల్లోనే ఒక తప్పు ఉన్నది నీలాంటి ఫాల్టు డైరెక్టర్ కి ప్రొడ్యూసర్ కి అసలు ఐడెంటిఫై మా హిందువులు చేస్తలేరు నీకు ధర్మం పట్ల అభిమానం లేదు మా దేవుళ్ళ పైన అభి అభిమానం నీకు లేదు నీ మూవీస్ ఎందుకు చూడాలి మా హిందువులు బాహుబలి మూవీ తీసినావు ఆ ప్రభాస్ తోని శివలింగం లేపట్టినావు దాంట్లో కోట్లు కోట్లు రూపాయలు సంపాదించుకున్నావు ఆ మూవీతోని ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్ తోని మళ్ళా మా హిందూ దేవుళ్ళ పైన నీకు నమ్మకం లేదు మా హిందువులకి ఒక మాట చెప్పాలనుకున్నాడు అది ఈ బా ఈ రాజమౌళిది ఇది ఫస్ట్ కామెంట్ కాదు గతంలో కూడా భగవాన్ శ్రీకృష్ణ దాసులు అంటే ఉంటే కదా సిక్స్టీన్ థౌసండ్ దాసులు కాదు లవర్ అని ఈ విధంగా అయినా గతంలో కూడా కామెంట్ చేసిండు మళ్ళీ నాకు రాముడి పైన విశ్వాసం లేదు రాముడి స్టోరీ బోరింగ్ స్టోరీ అని కూడా ట్వీట్ కూడా గతంలో చేసిండు